హాయ్ అండి, గోధుమ పిండితోను పంచదారతో చెక్కలు అయితే ఇట్లా తయారు చేశానండి. ఇది వచ్చేసి పంచదారను రెండు యాలక్కాయలు వేసాను. ఇది మొత్తం అయితే మిక్సీ పట్టానండి ఇట్లా మెత్తగా. ఇంకా పిండి అయితే జల్లిచ్చి కొద్దిగా తీసుకున్నాను, ఒక కప్పున్నర అయితే తీసుకుంటున్నానండి. ఇదైతే ఒక కప్పుకి కొద్దిగా తక్కువగా ఉండిద్ది పంచదార, అంత అయితే నేను తీసుకున్నానండి. అదైతే మొత్తం మిక్సీ పట్టించాను. ఇప్పుడు నేను ఒక కప్పున్నర అయితే గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండి అయితే జల్లిచ్చి తీసుకుంటున్నానండి. ఇంకో అరకప్పు అయితే వేస్తున్నాను. పంచదార కూడా అరకప్పు కన్నా కొద్దిగా ఎక్కువ అయిద్ది. ఇంకెంత అయితే వేస్తున్నానండి. ఇది కరెక్ట్గా బాగా సరిపోయింది. ఇందులో కొద్దిగా తగినంత సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇంక ఇది మొత్తం అయితే ఒకసారి అలా కలుపుతున్నానండి. అందులోకి కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. నూనె కూడా కొద్దిగా వేసుకోవచ్చండి. నేనైతే ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఈ మొత్తం అయితే పిండి మొత్తం ఈ నెయ్యిని మొత్తం ఒకసారి అయితే కలుపుతున్నాను. కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇలా నేను ఒక ఐదు నుంచి పది నిమిషాలు కలిపానండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ పైన కలిపితే సరిపోయిద్ది. నెయ్యి అంతా పిండికి పట్టేటట్టు అయితే ఇట్లా కలిపేసాను. ఇందులో అయితే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి చపాతీ పిండి వల్లే. కొద్దిగా సోడా ఉప్పు అయితే వేస్తున్నాను నేను. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటే అయితే పిండి కలిపేసానండి నేను. వాటర్ కొద్దిగా పోసుకోవాలి, ఎందుకంటే పంచదార వేసాం కదా, ఊరకనే మెల్ట్ అయిపోయిద్ది. పిండి అంతా కాస్త లూజ్ అయిపోయిద్దండి. అందుకే కొద్దిగా వేసుకొని మొత్తం కలుపుకుంటే సరిపోయిద్ది. నేనైతే చపాతీ పిండి ముద్దలాగైతే కలిపాను. ఇట్లా కలిపానండి. పొడి పిండి కూడా కొద్దిగా తీసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తం పిండి ఉంది కదా, కొద్దిగా పెద్ద సైజు ముద్దలు అయితే తీసుకొని ఇట్లా చపాతీ లాగా చేసుకొని చుట్టూరు అయితే ఎడ్జ్లు కట్ చేశానండి. ఇంక చాకుతో అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా మన ఇష్టం వచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కట్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా పొయ్యి మీద అయితే కొద్దిగా ఆయిల్ అయితే పెట్టించాను. ఆయిల్ అయితే బాగా వేడెక్కాలండి. వేడెక్కినాకే వేస్తున్నాను. ఒక పది నిమిషాలు అట్లయితే కాగిన తర్వాత నేనైతే కొద్దిగా పిండి వేసి చూస్తున్నాను. బాగానే కాగిందండి ఆయిల్. ఇంక నేను ఇట్లా తయారు చేసుకున్న అన్ని చెక్కలన్నీ ఇందులో వేసేస్తున్నాను.
ఇవైతే బాగా పైకి పొంగుతూ అయితే బాగా వస్తాయండి. నేనైతే ప్రస్తుతానికి ఫస్ట్ కదా కొద్దిగానే వేసాను. ఇవైతే రెండు వైపులు తిప్పి కాల్చుకోవాలండి. నేనైతే కొన్ని వేసి అటు ఇటు తిప్పుతున్నాను. రెండు వైపులా కాల్చుకోవాలి. అన్నీ ఇట్లా పొంగుతా బాగా వస్తాయి. అటు ఇటు రెండు వైపులా కొద్దిగా ఎర్రగా కాలితే సరిపోయిద్దండి. ఇంకా మొత్తం అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మిగతావి కూడా ఇట్లా పిండి ముద్ద ఒకేసారి చేయలేం కదా, ఇంకా అందుకని తేపకు కొంచెం అయితే ఇట్లా తీసుకోవాలి. ఇట్లా మిగతావి కూడా ఇట్లా చేసి పెట్టానండి. ఇప్పుడైతే కొన్ని ఎక్కువ వేసి కాలుస్తున్నాను. ఇంక ఇన్ని అయితే అయినాయండి ప్రస్తుతానికి. ఇంక ఇలా రెండు వైపులు బాగా కాల్చిన తర్వాత మొత్తం పిండికి నేను తీసుకున్న పిండికి అయితే ఇన్ని అయితే అయినాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నెయ్యి వేసాను, మళ్ళీ యాలక్కాయలు కూడా వేసాను కదా, చాలా అయితే టేస్ట్గా బాగున్నాయి, కరకరలాడుతా బాగున్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేనండి, గోధుమ పిండి చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి.